అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్కు అతి దగ్గరలోని సంగారెడ్డి జిల్లాకు చెందిన బీరంగూడ అనే ఊరికి శివార్లలో గల గుట్టపై ఉన్నటువంటి SriVenkateswaraSwamy వారి ఆలయానికి అయితే వచ్చేసాము. నేను పిల్లలైతే ముందుగా టెంపుల్లోకి వెళ్ళిపోయాము. మా ఆయన స్కూటీ పార్కింగ్లో పెట్టేసి వస్తున్నారు మెల్లగా. ఇలాంటప్పుడే నాకు మన తనికెళ్ళ భరణి గారు చెప్పినటువంటి నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే కవిత్వం గుర్తుకొచ్చి నవ్వుకుంటున్నాను. ఇక వస్తూ వస్తూ అక్కడ నుంచి వీడియో తీసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మావాడు ఏం చేస్తున్నాడో చూద్దాం. ఏం చేస్తున్నావు చెప్పు?
నేను ఆడ ఏం చేస్తున్నానో తెలుసా మీకు? నేను ఆడ కూర్చొని ఉన్నా, తమ్ముడేమో పైకి ఎక్కాడు గ్రాస్ పైకి.
గ్రాస్ పైనేమో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గ్రాస్ పచ్చగా ఉండింది.
లాస్ట్ టైం
ఇప్పుడు వెళ్ళేసరికి బాగా ఎండిపోయి వాడికి కూర్చుంటే కూడా గుచ్చుకుంటా ఉంది. అందుకే సరిగా కూర్చోలేకున్నాడు. ఇంకా పెద్దోడు, ఎందుకు నువ్వు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావు?
ఎందుకంటే ఆ పైకి డాడీ వస్తుంది కదా, అందుకని డాడీ.
నీకు తెలుసా ఎలా వెళ్ళాలని?
నాకు తెలుసు, నాకు తెలుసు.
వెళ్ళిపోతున్నావు ఫాస్ట్గా.
అటు ఇటువైపు అయినా అటువైపు వెళ్ళవచ్చు.
రెండు వైపులా మెట్లు ఉన్నాయి. మా వాడు
నువ్వు నువ్వు ఏమో కూడా వస్తుంది.
మేము కూడా వెళ్తున్నాము. నేను చిన్నోడిని తీసుకెళ్లాల్సింది, చిన్నోడు నన్నే తీసుకెళ్తున్నాడు చేపట్టుకుని. ఇక పైకి ఎక్కగానే వెంకటేశ్వర స్వామి వారు సాక్షాత్తు SriVenkateswaraSwamy ఆలయంలో, అదేనండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏడు కొండల పైన ఏ విధంగా అయితే దర్శనమిస్తారో అదే అవతారంలో ఇక్కడ కూడా కటిహస్తంతో మనకు దర్శనమిస్తారు. స్వామివారిని దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను, జూమ్ చేసి మరి. ఇంకా కెమెరా దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఏమైనా అంటారేమో అని. స్వామివారిని ఇక్కడ నుంచి అందరూ దర్శించుకోండి. శనివారం కాబట్టి అలంకరణ అవి మంచిగా చేస్తున్నారు. ఇక్కడ స్తంభాలు, సీలింగు మొత్తం శిల్పకళతో నిండి ఉంటుంది. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. అందుకేనేమో ఈ గుడికి ఆనంద నిలయం అని పేరు పెట్టారు. చూడండి, చూ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇకపోతే ఈ ఎడం వైపు ఏమో పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది చూడటానికి, చాలా దూరం నుంచి కూడా బాగా కనిపిస్తుంది. ఇంకిటు మేము వచ్చిన మెట్ల వైపుకి సాయంత్రం అవుతుండటంతో ఈ టైంకి చాలా పావురాలు వచ్చి ఆ గోపురాల మీద ఎగురుతూ ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతసేపు ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళకి బోరు కొట్టి బోరు కొట్టి బయట తీసుకెళ్ళేసరికి అవంతా చూస్తున్నారు.
ఎలా అనిపించింది నీకు అక్కడ పావురాలు అలా ఎగురుతుంటే?
అవి అలా ఎగురుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అప్పుడు ఆడుకున్నాను, బాగా ఆడుకున్నాను.
ఇదేమో రెండో వైపు మెట్ల దారి, రెండు వైపుల నుంచి పైకి ఎక్కొచ్చు. ఇది అచ్చం మన హైదరాబాద్లోని బిర్లా మందిర్ స్ట్రక్చర్నే పోలి ఉంటుంది ఈ టెంపుల్ మొత్తం. నేను ఇంకా పరిసరాలను ఆస్వాదిస్తున్నాను. ఇటు గర్భగుడికి ఎడమ వైపు ఏమో ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది, కుడివైపున సత్యనారాయణ స్వామి మందిరం ఉంటుంది. గర్భగుడికి పక్కన ఒకవైపున అలివేలు మంగమ్మ, మరోవైపున గోదాదేవి మందిరాలు కూడా ఉంటాయి. అటుగా వెళ్ళి కిందికి వెళ్తే వినాయకుడి గుడి కూడా ఉంటుంది. ఈ మొత్తం వ్యూని మేము ముగ్గురం ఆస్వాదిస్తున్నాం. వీళ్ళ డాడీ ఏమో వీడియో తీస్తున్నారు. కింద ఏదో ఉందంట, మా చిన్నోడు చూపెడుతున్నాడు. పెద్దోడు కూడా కనపడకపోయినా ఎక్కి ఎక్కి చూస్తున్నాడు. ఏం చూస్తున్నావు అక్కడ నువ్వు?
అక్కడ అక్కడ నేను అక్కడ అక్కడ ఏం రోడ్డు ఉంది మట్టిలో, అక్కడ అక్కడ వేయడానికి డస్ట్బిన్లో.
అక్కడ ఎందుకు అలా పరిగెడుతున్నావు టెంపుల్లో? ఎందుకు పరిగె డస్ట్బిన్ వేయడానికా? వీళ్ళు ఇంకా ఈ కాసేపటికి కూడా కామ్గా ఉండట్లేదు, అందుకని ఇంటి నుంచే స్నాక్స్ పట్టుకెళ్ళాను. ఆ స్నాక్స్ తినేసి ఆ వేపర్స్ అవి ఆ చెత్త చెత్త డబ్బాలు అదే డస్ట్బిన్లో వేయడానికి పరిగెడుతున్నారు అటు ఇటు. అక్కడ క్లీన్ చేయడానికేమో పైపులు ట్యాప్ లైన్స్ అన్నీ సెట్ చేస్తున్నారు. ఆ పైప్ ఎత్తుకొని వాటర్ వచ్చినట్లు ఫీల్ అయిపోయి అంత వాటర్ వేస్తున్నాడు ఈయన. ఇదేమో ధ్వజస్తంభం. సాయంత్రం సమయం కాబట్టి చూడడానికి మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆ టెంపుల్, ఆ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. సిటీ లైఫ్కి అలవాటు పడ్డ వాళ్ళు వారానికి ఒకసారైనా ఇలా వెళ్ళి కొంత సమయం అక్కడ గడిపి వస్తే మనసుకు చాలా హాయిగా ఉంటుంది, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక మేము అక్కడ పూజారి గారు లేనట్టున్నారు, అందుకే మళ్ళీ ఇటు తిరిగి అటు తిరిగి వస్తున్నాము. ఈ లోపల టెంపుల్ మొత్తం చుట్టేశారు మా వాళ్ళు. కాళ్ళ నొప్పులు వచ్చి మెల్లగా దిగుతున్నారు. నీకెందుకు కాళ్ళ నొప్పులు వచ్చాయి విన్ని?
నాకా నేను మొత్తం మొత్తం తిరిగా కదా, అందుకని కాళ్ళు నొప్పులు వచ్చేసాయి, అందుకని మెల్లగా వచ్చా.
ఎందుకు తిరిగావు? ఎందుకు తిరిగావు? ఫస్ట్ నుంచి మెల్లగా వెళ్ళొచ్చు కదా.
కాదు కాదు నేను డస్ట్బిన్లో వేసేటప్పుడే కాళ్ళు నొప్పులు వచ్చి అందుకని ఇంకా పరిగెత్తా ఉన్నాను.
ఇంకా ఇక్కడేమో మా చిన్నోడు పైనుంచి జంప్ చేయాలంట, పడతాడని నేను దగ్గరికి వెళ్తే రావట్లేడు. మళ్ళీ ఇటు తిరుక్కొని వచ్చి ఇంకో వైపున జంప్ చేశాడు. ఆగరా ఆగరా అంటున్నా అస్సలు వినట్లేదు. పెద్దోడేమో అక్కడ బావి ఉంది చూపెడతాను రండి అని పరిగెడుతున్నాడు. ఆ చెట్టు చుట్టూ రౌండ్లు వేస్తున్నాడు, రౌండ్ అండ్ రౌండ్. ఏం సాంగ్ పాడుతున్నావు?
మమ్మీ నేను వీల్స్ అన్న బస్కు ఆడుతున్నా మమ్మీ.
ఇంకోవైపు ఏమో చిన్నోడు దూకేసి పరిగెట్టుకుంటూ వస్తున్నాడు అన్నతో కూడా కలిసి పాడదామని. ఇద్దరు కలిసి రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉన్నారు. నువ్వు ఎలా తిరిగావు చిన్నోడా?
మనోది పేరు
ఫాస్ట్గా స్పీడ్ మ్యాన్ లాగా తిరిగావా? అందుకేనా కాలు పాలు కొట్టుకున్నావు, మోకాళ్ళు అదిరాయి.
తారు ఆడపడులు ఆడండి.
ఫైనల్గా చిన్నోడు జంప్ చేయడం నేర్చేసుకున్నాడు. మళ్ళీ పైకి ఎక్కుతాడు, మళ్ళీ జంప్ చేస్తాడు. ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ జంపింగ్స్ చేశాడు ఇక్కడ. ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, ఇదే పని. వాడే కాకుండా వాళ్ళ అన్నను కూడా జంప్ చేయమని చెప్తున్నాడు. ఇద్దరు ఇంక ఇలాగే ఆడుకుంటూ కూర్చున్నారు. ఇంక టైం అయింది, ఇంటికి వెళ్దాం కదా రండి వెళ్దామంటే, నన్ను కిందకి దింపమ్మా, నన్ను కిందకి దింపమ్మా అని ఇద్దరు వచ్చారు. పెద్దోడేమో వస్తున్నాడు అనమాట. ఎలా జంప్ చేస్తున్నావు అక్కడ, డ్యాన్స్ వేస్తున్నావు? అగో అదిగో మళ్ళీ పడ్డాడు చిన్నోడు.
అక్కడ డాన్స్ వెనక్కి వెళ్ళి కాలు ఇరిగితుంది. వెనక్కి వెళ్తే ఆ తర్వాత కాలు ఇరిగింది, వస్తే జంప్ చేసా అంతే.
నన్ను కింద పడేస్తావా నువ్వు జంప్ చేసి?
కా మళ్ళీ వెనక్కి వెళ్తే అప్పుడు తమ్ముడు వచ్చిండు. తమ్ముడు తమ్ముడు కూడా వస్తాడంట, అందుకని జంప్ చేసి నువ్వు పట్టు క్యాచ్ చేసుకున్నావు.
వావ్, చిన్నోడు జంప్ చేసాడా? ఇంకేమో మొత్తం అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్దామంటే ఇంకా ఇంకా డ్యాన్స్లు వేస్తూ ఆటలాడుతూ ఉండిపోయారు అక్కడే. అక్కడ ఏం పాట అది?
అదే
రాను బొంబాయికి రానా?
అదే రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, ఏ పిల్ల.
పాడు మరి. రాయి రాయే పిల్ల రంగుల రాట్నం చేయి. పాడరా, నాకు రాదే. నువ్వు నేర్చుకున్నావు కదా డ్యాన్స్, నువ్వు పాడాలి.
నేను నేర్చుకున్నా, అందుకని అక్కడ నేను ఎలా చేస్తున్నా.
ఎలాగేస్తున్నావు?
నేను ఒక టెంపుల్ దగ్గర ఉన్నా.
నిజానికి అక్కడ రాను బొంబాయికి రాను పాట ప్లే అవుతుంది, దానికి డ్యాన్స్ వేసాడు. పక్కన వినాయకుడు మందిరం ఉంది, అక్కడికి వెళ్ళి శ్లోకాలు చెప్తున్నాడు. ఏం శ్లోకం చెప్పావు చెప్పు?
ఏం శ్లోకమా అక్కడ? ఏం శ్లోకం ఏం చెప్పానంటే, శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోప శాంతయే ఓం.
శుక్లాం భరతం చెప్పావు కదా, త్రయంబకం కూడా చెప్పావు కదా,
చెప్ చెప్పాను, చెప్పినట్టే చెప్పాను నేను.
చెప్పు మరి త్రయంబకం కూడా చెప్పు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ వృక్షముక్ష్మ్య మాముత్రాత్.
ఇంకా మొత్తం తిరిగేసాము, మొత్తం చూసేసాము. టైం అవుతుంది, నైట్ అవుతుందని చెప్పి ఇంటికి వెళ్దామని బయలుదేరితే మళ్ళీ మెట్ల దగ్గరకు వచ్చాము. అక్కడ మళ్ళీ వెళ్ళి ఫోటో స్టిల్స్ వేస్తున్నారు, గోపురం దగ్గర నన్ను ఫోటో తీ డాడీ అని. మా చిన్నోడేమో ఫొటోస్ కన్నా కూడా వాడికి ఎక్కడ ఏమున్నాయి కొత్త కొత్తగా కనిపెడతా ఉంటాడు కదా చిన్నోడా. ఏం కనిపెట్టావు?
One two thirteen go.
One two three thirteen go అని చెప్పి రన్నింగ్ రేస్లో పాల్గొంటుంటాడు. ధ్వజస్తంభం. ఇక మేము బయలుదేరదాం అనుకుంటూ ఉండగా పక్కన వేరే వాళ్ళు ఈ లొకేషన్ చూసి ఫొటోస్ దిగకుండా ఉండలేకపోయారు. వాళ్ళని ఫోటో తీయమని చెప్పి వీళ్ళ నాన్న అడిగారు. ఇక వీళ్ళ నాన్న ఫొటోస్ తీస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. ఈ గ్యాప్లో మా చిన్నోడు చెప్పాను కదండి ఆవిష్కరిస్తుంటాడు కొత్త కొత్త విషయాలని. ఇక అంతేనండి ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Govinda Govinda Going my
మా పిల్లలు గోవింద గోవింద చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఉంచుకోండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పండి నాన్న.
Bye friends.
మళ్ళీ వద్దాం.
Bye bye friends.